ఒకప్పుడు బాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్గా ఎదిగి సైఫ్ అలీ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ అంటూ దాదాపు బాలీవుడ్ హీరోలందరితోనూ డేటింగ్ చేసి తన సినిమాల కన్నా తన అఫైర్స్తోనే ఎక్కువ పాపులారిటీ సంపాదించింది ప్రీతి జింటా. ఇక ఒకప్పుడు పూర్తిగా సినిమాలు ఆపేసిన ఈ సొట్టబుగ్గల సుందరి ఒక అమెరికన్ బిజినెస్ మ్యాన్ కి మూడవ పెళ్ళాంగా వెళ్లి కేవలం ఐపీఎల్ మ్యాచెస్ ఉన్నప్పుడే మనకు కనపడుతుంది. దానిలో భాగంగా రీసెంట్ గా ఒక ఐపీఎల్ మ్యాచ్ లో పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీని ప్రీతి జింటా గట్టిగా హగ్ చేసుకోగా ఆ ఫోటో ఇప్పుడు ఆన్లైన్ లో వైరల్ అవుతుండడంతో యాభై ఏళ్ళు వచ్చినా ఏంటి పనులు, చిన్న పిల్లాన్ని కూడా వదలవా అంటూ నెటిజన్లు ఆమెపై ఫైర్ అవుతున్నారు. అయితే అసలు సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చింది? ఆ డైరెక్టర్ టార్చర్ వల్లే తెలుగులో సినిమాలు చేయలేకపోయిందా? ప్రీతి జింటా సీక్రెట్ వీడియోని ఎంఎంఎస్ ద్వారా లీక్ చేసింది ఎవరు? ప్రీతి జింటాకు దావూద్ ఇబ్రహీంతో ఉన్న లింక్ ఏంటి? ప్రీతిని ప్రెగ్నెంట్ చేస్తానని షారుఖ్ ఖాన్ అందరి ముందు ఎందుకన్నాడు? డబ్బు కోసమే ప్రీతి ఆ అమెరికన్ కి మూడో పెళ్ళాంగా వెళ్ళిందా? ఇప్పుడు శ్రేయస్ అయ్యర్తో ప్రీతి ఎఫ్ఐఆర్ నిజమేనా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రీతి జింటా అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి ముప్పై ఒకటిన హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో దుర్గానంద్ జింతానీల్ ప్రభ అనేటువంటి దంపతులకు రాజ్పూత్ వంశంలో జన్మించింది. ఇక ప్రీతికి దీపంకర్ అనే ఒక అన్నయ్య, మనీష్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక తల్లి ఇంట్లో ఉండి పిల్లల బాగోగులు చూసుకుంటూ ఉంటే తండ్రి దుర్గానంద్ ఇండియన్ ఆర్మీలో పనిచేసేవారు. ఇక ప్రీతి తన స్కూలింగ్ ని Convent of Jesus and Mary boarding స్కూల్లో కంప్లీట్ చేసింది. ప్రీతికి చిన్నప్పటి నుంచే డాన్స్, యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దాంతో స్కూల్లో జరిగే ప్రతి ఫంక్షన్లోనూ ప్రీతి పార్టిసిపేట్ చేసి డాన్సులు వేసేది. అయితే ప్రీతి చదువుకుంటున్న టైంలోనే ఒక కార్ యాక్సిడెంట్లో ఆమె తండ్రి చనిపోగా తల్లికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఒకవైపు తండ్రి చనిపోవడం, మరోవైపు తల్లి మంచాన పడ్డం పదమూడేళ్ల ప్రీతి తట్టుకోలేకపోయింది. అయితే మంచాన పడ్డ తల్లి రెండు సంవత్సరాల తర్వాత పూర్తిగా కోలుకుని కుటుంబాన్ని పోషించడం కోసం ఉద్యోగానికి వెళ్ళింది. ఆ తర్వాత ప్రీతి సెయింట్ మేరీస్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేసి హిమాచల్ ప్రదేశ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది. ఇక ఆ తర్వాత ప్రీతి తనకెంతో ఇష్టమైన మోడలింగ్ చేసి యాక్టింగ్ నేర్చుకోవాలి అనుకుంది. కానీ దానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని క్రిమినల్ సైకాలజీ చేస్తానని చెప్పి ముంబై వచ్చేసింది. అలా ప్రీతి ముంబైకి వచ్చి అవకాశాల కోసం చూస్తున్నప్పుడే ఆమెకు మార్క్ రాబిన్సన్ అనే ఒక యాడ్ ఏజెన్సీ ఓనర్ పరిచయం అయ్యారు. దీంతో అతనికి ప్రీతి గ్లామర్ అండ్ ఆమె క్యూట్నెస్ నచ్చి మొదటగా ప్రీతికి క్యాడ్బెరీ పర్క్ చాక్లెట్ యాడ్లో ఛాన్స్ ఇవ్వగా ఆ తర్వాత లిరిల్ సోప్, పాండ్స్ పౌడర్ యాడ్స్లో అతను ప్రీతికి ఛాన్స్లు ఇప్పించాడు. ఇక ఆ టైంలోనే వీరిద్దరూ కొంతకాలం డేట్ కూడా చేశారు. ప్రీతి చేసిన యాడ్స్ టీవీలో వచ్చి ఆమెకు మంచి పేరు తీసుకురావడంతో ప్రీతి తన హీరోయిన్ అవ్వాలని అనుకుంటున్నానని చెప్పగా అందరూ ఓకే చెప్పారు. ఇక ఆ తర్వాత ప్రీతి యాడ్స్కి గుడ్ బై చెప్పి సినిమాలో హీరోయిన్ ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది.
అప్పుడే బాలీవుడ్లో ఫేమస్ డైరెక్టర్ అయిన శేఖర్ కపూర్ తను తీయబోయే తరరంపం అనే సినిమా కోసం ఆడిషన్ నిర్వహించగా ఈ విషయం తెలిసిన ప్రీతి అక్కడికి వెళ్ళింది. దీంతో ప్రీతి యాక్టింగ్ అండ్ గ్లామర్ నచ్చి శేఖర్ కపూర్ తన సినిమాకు హీరోయిన్గా ప్రీతిని సెలెక్ట్ చేశారు. ఆ టైంలోనే శేఖర్ కపూర్ ప్రీతితో డేట్ చేశారని కూడా అప్పట్లో మాట్లాడుకున్నారు. అయితే శేఖర్ తను తీయబోయే సినిమాలో హృతిక్ రోషన్ హీరోగా పరిచయం చేద్దాం అనుకున్నారు. కానీ అది కుదరకపోవడంతో మరికొన్ని కారణాల వల్ల సినిమా ఆగిపోయింది. దీంతో మొదటి సినిమానే ఆగిపోయిందని ప్రీతి చాలా బాధపడింది. అయితే కొంతకాలం తర్వాత మణిరత్నం షారుఖ్ ఖాన్తో తీస్తున్న దిల్సే అనే మూవీకి శేఖర్ కపూర్ కూడా ఒక ప్రొడ్యూసర్ కావడంతో ఆయన మణిరత్నంతో మాట్లాడి ఆ సినిమాలో ప్రీతి జింటాకి సెకండ్ హీరోయిన్ రోల్ ఇప్పించారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన రిలీజ్ అయిన ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడం, ఆ సినిమాలో ప్రీతి యాక్టింగ్కి బెస్ట్ సపోర్టివ్ ఆర్టిస్ట్గా ఫిలింఫేర్ అవార్డు రావడంతో ప్రీతికి వరుసగా అవకాశాలు వచ్చాయి. అలా ఆ తర్వాత ప్రీతి బాబీ డియోల్తో కలిసి సోల్జర్ అనే మూవీ చేసింది. ఈ మూవీ కూడా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవడంతో ప్రీతికి మన తెలుగులో వెంకటేష్తో కలిసి ప్రేమంటే ఇదేనా అనే సినిమాలో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. తర్వాత వెంటనే మహేష్ బాబుతో కలిసి రాజకుమారుడు అనే మూవీ చేసిన ప్రీతికి తెలుగులో వరుసగా రెండు సూపర్ హిట్స్ వచ్చాయి. కానీ అప్పటికే తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడున్నంతగా డెవలప్ అవ్వకపోవడంతో ప్రీతికి ఆ తర్వాత తెలుగులో అవకాశాలు వచ్చినా వాటిని వదులుకొని మళ్ళీ బాలీవుడ్కి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత అక్షయ్ కుమార్తో కలిసి సంఘర్ష్ అనే మూవీ చేయగా అది అంతలా ఆడలేదు. కానీ ఆ తర్వాత సైఫ్ అలీ ఖాన్తో చేసిన క్యా కెహనా హై అనే మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఆ తర్వాత హర్ దిల్ ప్యార్ కరేగా, మిషన్ కాశ్మీర్, ఫర్జ్ అనే సినిమాలతో మళ్ళీ ఫ్లాప్స్ చేసిన ప్రీతి రెండు వేల ఒకటిలో సల్మాన్ ఖాన్తో కలిసి చేసిన చోరీ చోరీ చుప్కే చుప్కే సినిమాతో హిట్ ట్రాక్ ఎక్కింది. అయితే ఆ సినిమా తర్వాత ప్రీతి సల్మాన్తో డేట్ చేసిందని అప్పట్లో కొన్ని వార్తలు కూడా వచ్చాయి. అలాగే ఒకసారి వీరిద్దరూ పర్సనల్గా మాట్లాడుకున్న ఒక కాల్ రికార్డింగ్ బయటికి లీక్ అయ్యి అప్పట్లో బాగా వైరల్ అయ్యి సల్మాన్కి ఐశ్వర్యతో బ్రేకప్ అయ్యేలా చేసింది. ఇక ఆ టైంలో ముంబై ఫిలిం ఇండస్ట్రీ దావూద్ కనుసైగల్లో నడుస్తుండడంతో దావూద్ ప్రీతిని తనతో ఒక నైట్ గడపడానికి రావాలన్నారు. దానికి ప్రీతి ఒప్పుకోకపోగా దావూద్ యాభై లక్షలు డిమాండ్ చేశాడు. దీంతో ప్రీతి చేసేదేం లేక అప్పట్లో దావూద్ అండ్ గ్యాంగ్ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఈ కంప్లైంట్ తర్వాత సీరియస్ అయిన దావూద్ గ్యాంగ్ అచ్చం ప్రీతి జింటా లాగే ఉండే ఒక పోర్న్ స్టార్ వీడియోని తీసి ప్రీతి ఎంఎంఎస్ సెక్స్ వీడియో అని చెప్పి బయటికి లీక్ చేశారు. అది అప్పట్లోనే ఎంత వైరల్ అయిందంటే ప్రీతి డైరెక్ట్గా మీడియా ముందుకొచ్చి అందులో ఉన్నది నేను కాదని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఆ తర్వాత ప్రీతి పేరు బాలీవుడ్లో బాగా ఫేమస్ అయ్యి వరుసగా అవకాశాలు వచ్చాయి. తర్వాత ప్రీతి సైఫ్ అలీ ఖాన్తో డేట్ చేస్తూ అతనితో వరుసగా సినిమాలు చేసింది. అయితే అప్పటికే సైఫ్కి పెళ్ళై ఉండడంతో ప్రీతి వల్ల సైఫ్ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. దీంతో ప్రీతి సైఫ్ తమ రిలేషన్కి బ్రేకప్ చెప్పేశారు. అలా కల్ హో నా హో అనే సినిమా టైంలో ప్రీతికి షారుఖ్ ఖాన్ పరిచయం అవగా అప్పటి నుంచి షారుఖ్తో కూడా ప్రీతి మంచి రిలేషన్లో ఉంటూ అతనితో మంచి సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్గా మారింది.
ఇక ఈ టైంలోనే మూవీ ప్రమోషన్లో భాగంగా ప్రీతి షారుఖ్ని ఇంటర్వ్యూ చేయగా ఆ ఇంటర్వ్యూలో ఈ సినిమాలో నువ్వు ప్రెగ్నెంట్ అవ్వలేదు కదా, కావాలంటే చెప్పు నేను నిన్ను ప్రెగ్నెంట్ చేస్తానని అన్నాడు. దాంట్లో అప్పట్లో ఈ మాటలు బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారి షారుఖ్ అతని భార్యతో గొడవలు కూడా తెచ్చిపెట్టాయి. ఇక రెండు వేల ఎనిమిదిలో ప్రీతికి బాంబే డైయింగ్ కంపెనీ ఓనర్ నెస్వాడియాతో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి ఇద్దరు ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. ఇక అప్పుడే ఐపీఎల్ మొదటిసారిగా స్టార్ట్ అవుతుండడంతో ప్రీతి నెస్వాడియా మరియు మోహిత్ అనే ఒక వ్యక్తి కలిసి దాదాపు నూట ఇరవై కోట్లు పెట్టి పంజాబ్ టీంని కొనుగోలు చేసింది. అయితే ఆ తర్వాత కొద్ది రోజులకే ఒక ఐపీఎల్ మ్యాచ్లో జరిగిన గొడవ వల్ల ప్రీతికి నెస్వాడియాకి మధ్య తమ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకున్నారు. కానీ ఐపీఎల్ టీం విషయంలో మాత్రం కలిసే పనిచేశారు. ఇక ఆ తర్వాత preity zinta తమ్ముడు పనిచేస్తున్న కంపెనీ ఓనర్ జీనీ గుడ్ ఎనఫ్ ని ప్రీతి ఒక పార్టీలో కలవగా ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్స్ కుదిరి కొంతకాలం డేట్ చేసి రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన వీరిద్దరు అమెరికాలో పెళ్లి చేసుకున్నారు. అయితే ఇది జీనీకి మూడో పెళ్లి. ఈ పెళ్లికి తర్వాత ప్రీతి సరోగసి ద్వారా కవల పిల్లలకి జన్మనిచ్చింది. అప్పటి నుంచి ప్రీతి అమెరికాలోనే ఉంటూ కేవలం ఐపీఎల్ ఉన్నప్పుడే ఇండియాకు వస్తుంది. అయితే తన టీం ప్లేయర్స్తో ఎప్పుడూ క్లోజ్గా ఉండే preity zinta ఆ మధ్య తన టీం కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్తో క్లోజ్గా ఉండడంతో వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందన్న వార్తలు గట్టిగా వినిపించాయి. అయితే రీసెంట్గా జరిగిన ఓ ఐపీఎల్ మ్యాచ్లో యాభై ఏళ్ల ప్రీతి పద్నాలుగేళ్ల వైభవ్ని హగ్ చేసుకున్నట్టు ఫోటో బయట లీక్ అయి అది బాగా వైరల్గా మారి అందరూ ప్రీతిని ట్రోల్ చేస్తుండగా ప్రీతి దానికి రెస్పాండ్ అవుతూ నేను అతన్ని హగ్ చేసుకోలేదు, జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చాను, కానీ ఎవరో కావాలనే ఫోటోను అలా ఎడిట్ చేశారని చెప్పి ఆ రూమర్కి ఫుల్ స్టాప్ పెట్టేసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.